హాయ్ అండి, welcome to my channel. Chutney లేకుండా సాంబార్ లేకుండా ఇలా కూడా తినొచ్చు ఇడ్లీని. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పొయ్యి మీద బాండిల్ పెట్టి ఆయిల్ పోసేసి కొంచెం జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు బాగా దూరగా వేపుకోవాలి అండి. ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్, నేనైతే పండు మిరపకాయ వేసాను. చిల్లీ, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చండి. కొంచెం ఎర్రగా ఏగిన తర్వాత కొంచెం పసుపు, ధనియా పౌడర్, కారము, సాల్టు వేసుకొని ఇడ్లీలు కట్ చేసిన ఇడ్లీలు వేసుకోవాలండి. నేనైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ఇడ్లీల్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ కారం పొడి ఉంటుంది కదండి, ఆ పౌడర్ వేసుకున్నాను. తొందరగా కలుపుకోవాలి, అడుగంటుతుంది, సిమ్లో పెట్టుకోండి. ఫైనల్లీ కరివేపాకు, కొత్తిమీర వేసి గార్నిష్ చేశాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you, watch it.